పోర్టుల్లో అత్యంత భద్రత, సెక్యూరిటీ, అనుక్షణం పర్యవేక్షణ ఉంటాయి. ఎందుకంటే దేశ భద్రత, కోట్ల రూపాయల సరుకు రవాణా జరుగుతుంది. కొన్ని పోర్టులు సరుకు రవాణాకు కేంద్రంగా ఉంటాయి. వీటిపై కూడా నిఘా గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే ఆ సరుకులో మాదక ద్రవ్యాలు ఏమైనా వస్తున్నాయా అన్నది ముఖ్యం. పోర్టుల నిర్వహణ అంతా ఎక్కువగా ప్రభుత్వాల ఆధీనంలో ఉంటాయి. కానీ ఈ మధ్య ప్రైవేటు వారి చేతుల్లోకి పోర్టుల నిర్వహణ వెళ్లడంతో అక్రమాలకు కేంద్రంగా మారిందనడానికి మొన్న జరిగిన కాకినాడ పోర్టు వివాదమే ఉదాహరణ. కాకినాడ పోర్టు నిర్వహణ ముందు ప్రభుత్వం ఆధీనంలోనే ఉండేది. గత ప్రభుత్వం హయాంలో ఒక ప్రైవేటు సంస్థ చేతుల్లోకి వెళ్లిపోవడంతో అనేక అక్రమాలకు కేంద్రంగా మారిందనే చెప్పవచ్చు. Pawan Kalyan చెక్ చేయడానికి వెళ్లిన సమయంలో బియ్యం రవాణాపై జరిగిన అవకతవకలు బయటపడటం, దీనిపై ఎంక్వైరీ వేయడంతో ఎన్ని అక్రమాలు బయటపడతాయో చూడాలి. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ పోర్ట్ ఎగుమతి దిగుమతులకు పెట్టింది పేరు. ఇప్పటి వరకు ఎటువంటి మచ్చ లేకుండా పోర్టు నుంచి ఎగుమతి దిగుమతులు జరుగుతున్నాయి. పోర్టుల నిర్మాణాలకు సముద్రంలోని అనువైన తీర ప్రాంతాన్ని ఎంపిక చేస్తారు. అక్కడి నుంచి సరుకులు ఎగుమతి దిగుమతులకు అనువుగా ఉంటుందని భావిస్తే ప్రభుత్వం పోర్టుల నిర్మాణాలకు అనుమతులిస్తుంది. ఈ పోర్టుల ద్వారా జరిగే వ్యాపారాలు భారీ స్థాయిలో ఉంటాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలకు సరుకులు సరఫరా చేసే కంటే విదేశాలకు ఎగుమతులపైనే ఎక్కువ దృష్టి పెడతారు. కాకినాడ పోర్టు నుంచి ఎక్కువగా బియ్యం, ఇతర వస్తువులు, ఆయిల్స్ ఎగుమతి దిగుమతులు జరుగుతుంటాయి. ప్రభుత్వం సెజ్ల పేరుతో ప్రైవేటు వారికి ఇచ్చి పోర్టులు నిర్మించేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. కాకినాడ యాంకరేజ్ పోర్టు గురించి తెలుసుకున్నట్లయితే ఈ పోర్టులోకి ఓడలు దగ్గరికి వచ్చే అవకాశం లేదు. కనీసం 2 కిలోమీటర్ల దూరంలో సముద్రం మధ్య లంగరు వేసి ఓడలను నిలబెడతారు. లోడింగ్, అన్లోడింగ్ అంతా షిప్ వద్దనే జరుగుతుంది. అక్కడి వరకు లాంగ్ లాంచ్లు సరుకులు తీసుకెళ్లి లోడింగ్, అన్లోడింగ్లు చేస్తాయి. ఏ వ్యవహారంలో మిషన్స్ ఉపయోగించరు. కేవలం మ్యాన్ పవర్ మీదనే ఈ పోర్టు ఆధారపడి పనిచేస్తుంది. ఎగుమతి దిగుమతి ఖర్చులు కూడా తక్కువగానే ఉంటాయి. ప్రధానంగా బియ్యం సరఫరా ఈ పోర్టు నుంచి జరుగుతుంది. ఈ పోర్టు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఆధీనంలో ఉంది. వచ్చే లాభ నష్టాలు ఏమైనా ప్రభుత్వమే చూసుకుంటుంది. Pawan Kalyan పరిశీలించింది కూడా ఈ పోర్టునే. ఇందులోనే దొంగ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. Deep water port. ఈ పోర్టు నుంచి కంటైనర్లు, ఎరువులు, బొగ్గు, కోరమండల్, కాకినాడ ఫర్టిలైజర్స్ వంటి కంపెనీల ఎరువులు, వివిధ రకాల రా మెటీరియల్, పెద్ద పార్సిల్స్ వంటివి ఎగుమతి దిగుమతి జరుగుతుంటాయి. డీప్ వాటర్ పోర్టులో 3 బెర్తులున్నాయి. ఈ బెర్తుల వద్దకు వచ్చి లాంచ్ ఆనుకుంటాయి. నేరుగా సరుకును లాంచ్ పైకి క్రెయిన్స్, ఇతర పరికరాల ద్వారా తరలిస్తారు. మ్యాన్ పవర్ ఉపయోగించినా చాలా తక్కువ మంది ఉంటారు. ఈ పోర్టులో లాంచ్లకు సరుకులు ఎన్ని టన్నులు ఎత్తారనే దానిపై ఆధారపడి వ్యాపారుల నుంచి డబ్బులు తీసుకుంటారు. పోర్టు మేనేజ్మెంట్ వీరి చేతుల్లో ఉంటుంది కాబట్టి నిబంధనల ప్రకారం రవాణాకు సంబంధించిన ఛార్జీలు, ఇతర ఛార్జీలు అన్నీ చెల్లించాలి. రవ్వ క్యాప్టివ్ పోర్ట్ ఆయిల్ కంపెనీల వారు మెయింటైన్ చేసే పోర్టు.
వారి సొంత అవసరాల కోసం ఉపయోగించుకుంటారు. సముద్రంలో చమురు ఉత్పత్తులు ఎక్కువగా ఉన్నందున కృష్ణా, గోదావరి బేసిన్ల నుంచి చమురును ఇక్కడికి తీసుకొచ్చి విదేశాలకు తరలిస్తారు. గ్యాస్ కూడా అలానే తరలిస్తారు. ఆంధ్రప్రదేశ్ ఆయిల్ ఫీల్డ్ వారు ఈ పోర్టు నిర్వహణ బాధ్యతలు చూస్తున్నారు. ప్రతిరోజు 95 million standards cubic feet natural gas, సుమారు 70,000 బ్యారెల్స్ ఆయిల్ ఎగుమతులు జరుగుతుంటాయి. ఇంకా పలు రకాల ఆయిల్స్ కు సంబంధించిన ఎగుమతి దిగుమతులు ఉంటాయి. ప్రభుత్వానికి చేతకాక పోర్టుల్లో బిజినెస్ వ్యవహారాలు ప్రైవేటు వారికి కట్టబెడుతున్నాయి ప్రభుత్వాలు. దీంతో వారు కోటాను కోట్లు సంపాదించుకోవడమే కాకుండా అప్పుడప్పుడు ఇలా తగాదాలు పడి కేసులు పెట్టుకుంటుంటారు. తనను బెదిరించి తన కంపెనీ నుంచి ఆరో ఇన్ఫ్రా అరబిందో వారు అక్రమంగా సగం వాటా రాయించుకున్నారని KV Rao మంగళవారం AP CID కి ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వంలోని పెద్దలు ఈ దందాకు పాల్పడ్డారని ఆరోపించారు. అందులో why Vikrant Reddy, V Vijayasai Reddy బంధువులు ఉన్నారని వారి పేర్లు కేసులో పేర్కొన్నారు. అయితే ఇప్పటికీ అధిక వాటాలు KV Rao పేరుతోనే ఉన్నాయి. ఆయనే ఎండీగా ఉన్నారు. లాభం వచ్చినా నష్టం వచ్చినా వాటాదారులంతా సమానంగా పంచుకుంటారు. మొత్తంగా ప్రైవేట్ వారు నిర్వహించడం వలనే ఈ అక్రమాలు అవకతవకలు అని చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రైవేట్ సిస్టమ్ను రద్దు చేస్తే మంచిది.